హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సో ముందుగా మన ప్రజా వాయిస్లోని మరి ప్రజలు చైతన్యపరిచేటటువంటి విషయాల్ని రోజు మనం ఫ్రంట్ పేజ్ అడిషన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు ఏ విధమైనటువంటి మెసేజ్ని ప్రజలకు అందిస్తున్నారో ఒకసారి మనం చూద్దాం. రాజకీయాలలో పేద రైతుల పేర్లు వాడుకొని కోట్లు కోట్లు దోచేస్తున్నారు. మీ బతుకు కోసం రైతుల జీవితాలను బ్యాంకులో తాకట్టు పెడుతున్నారు. మా పేర్లు లేకపోతే మీ బ్రతుకులు ఎక్కడివి? మా సొమ్ము తినకుంటే మమ్మల్ని వాడుకుంటూ నన్ను మించిన మునగాడు లేడని తొడలు కొడుతున్నారు. పేదోని పేరు చెప్పి అడుక్కు తింటున్నారు. పేదోని పేరు మీద సంస్థలు పెట్టి దోచుకు తింటున్నారు. ఆ సంస్థకి పెట్టుకున్న పేరే రాజకీయం. ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజాక్షేత్రంలో జరిగేది, ప్రజల మాట వినేది. ఇప్పుడు రాజకీయ దందాలు, మోసాలు, డబ్బులు పంచుడు, ఆహాకారపు మాటలు, రాజకీయం అనే పదానికి ఇజ్జత్ లేకుండా, ఇలువ లేకుండా చేశారు. రాష్ట్రం బాగుపడాలి అంటే మంచి నాయకులు రావాలి. ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మంచి నాయకులు రావాలంటే అసలు ప్రజలు మేనిఫెస్టో ఇవ్వాలి. ప్రజల మేనిఫెస్టో ఇస్తే నాయకులు నెరవేర్చాలి, రాష్ట్ర ప్రభుత్వాలు నెరవేర్చాలి. ఏ నియోజకవర్గాల్లో ఏమేం కావాలని చెప్పేసి ప్రజలు మేనిఫెస్టో క్రియేట్ చేసినప్పుడు అది నెరవేర్చేటటువంటి నాయకుడు ముందుకు వస్తే అప్పుడు ఆ నాయకుడిని గెలిపించుకుంటే రాజకీయాలకు విలువ ఇస్తారు ప్రజలు, నాయకుడికి విలువ ఇస్తారు. ఇది కావాలి ఫస్ట్. వాళ్ళు సృష్టించినటువంటి మేనిఫెస్టోని మనం తీసుకొని మనం గెలిపించినాక వాళ్ళు చేస్తారో చేయరో మనకు తెలియదు. సో ప్రజలకు ఏం కావాలి, నియోజకవర్గాల వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ విద్యా సంస్థలు ఏం కావాలి, హాస్పిటల్స్ ఏం కావాలి, ఫెసిలిటీస్ ఏం కావాలి, అందరు నియోజకవర్గాల వారిగా, మండలాల వారిగా, మండల అధ్యక్షులు ఏ విధమైనటువంటి చర్చలు జరుపుకొని ఆ సమస్యలు ఏమున్నాయో ఒక నాయకుడిని నిలబెట్టుకున్నప్పుడు అది నెరవేరుస్తున్నప్పుడు ఆ నాయకుడిని గెలిపియాలి. అప్పుడు నియోజకవర్గాల డెవలప్మెంట్ అయితే, రోడ్లు డెవలప్మెంట్ అయితే, కాలేజీలు, స్కూళ్ళు, హాస్పిటల్ ఏది కావాలంటే అది డెవలప్మెంట్ అవుతుంది. ఈనాడు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో తీసుకొని మన ఓట్లతో గెలిచినాక ప్రజలను పక్కకు పెడితే ఇట్లనే ఉంటుంది కథ. వాళ్ళేమో అద్దాల మేడలలో ఉంటారు, ఈ నిరుపేదలేమో ఇంకా బొందలకు పోతారు అనమాట. సో ఖచ్చితంగా ప్రజలలో మార్పు రావాలి, ఈ వ్యవస్థలో మార్పు రావాలి, ఉన్నటువంటి రాజకీయ నాయకుల దగ్గర మార్పు రావాలి. లేదంటే ప్రజలు ఇక నాయకులని గౌరవించుకునేటటువంటి పరిస్థితే ఉండదు. ఇక చెప్పులు తీసుకొని దొంగతారు ఇక ఇచ్చిన మాట నెరవేర్చకపోతే. యువతకు గాంధీ బాటలో నడుస్తూ మోడీ గాడ్సేలను ఓడించాలి. మోడీ దేశానికి తీవ్ర నష్టం, ఆయనను తప్పిస్తేనే దేశానికి మోక్షం. రాహుల్ ఆదేశాలతో కులగణన చేపట్టాం. కులగణన ఏ విధంగా చేపట్టారు? అగ్రకులాలో ఎంతమంది ఉన్నారు? జనాభా ప్రాతిపదికన ఎంతమంది ఉన్నారు? రిజర్వేషన్లు ఏ పాటు ఉన్నాయి? బీసీ ప్రజలు ఎంతమంది ఉన్నారు? బీసీ ప్రజలకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్ ఎంత ఉంది? ఒకసారి చెప్పాలి రేవంత్ రెడ్డి గారి దీంట్లో క్లారిటీ ఇస్తే బాగుంటుంది. తెలంగాణ విముక్తికి పటేల్ కారణం. ఆ తెలంగాణ ఇచ్చిన సోనియా ధన్యురాలు. తెలంగాణ బలిదేవత సోనియమ్మ నువ్వే అంటివి, ఇప్పుడేమో మళ్ళీ తెలంగాణ ఇచ్చిన సోనియా ధన్యురాల నువ్వే అంటివి, బలిదేవత నువ్వే అంటివి, ధన్యురాల నువ్వే. ఎట్లా నమ్మాలి మేము ప్రజలం?
అహ్మదాబాద్ కాంగ్రెస్ సభలో రేవంత్ వ్యాఖ్యలు. ప్రధాని మోడీ మతాల మధ్య చిచ్చు పెట్టి దేశాన్ని విభజించాలని చూస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఘాటు విమర్శలు చేశారు. మోడీని తప్పిస్తే తప్ప దేశానికి విముక్తి లేదని అన్నారు. గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ గాడ్సే సిద్ధాంతాన్ని ప్రోత్సహిస్తున్నారని రేవంత్ విమర్శించారు. దేశ యువత కోసం ఏకం కావాల్సిన సమయం వచ్చిందన్నారు. యువతకు గాంధీ బాటలో నడుస్తూ మోడీ గాడ్సేలను ఓడించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇట్లా చేస్తే ఉన్న ఓట్లు కూడా పోతాయి. రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవచ్చు జర. నువ్వు మోడీని ఇప్పుడు గాడ్సేతో పోల్చినావంటే ఈ ప్రజలలో మెసేజ్ పోతే మాత్రం ఉన్న ఓట్ల సంఖ్య కూడా నాశనం అవుతుంది. మరి ఆస్తి గొడవ కాదు, మంచు కుటుంబంలో ముదురుతున్న వివాదం. జల్పల్లి నివాసం ముందు మనోజ్ బైఠాయింపు, ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా పోలీసుల మోహరింపు. ఆస్తి పంచాయతీ కాదంటున్న మంచు వీళ్ళ ఫ్యామిలీ పంచాయతీ ఏందో ఏమో. ఇక జెర్సీ ఇంటర్వెల్ ఉంటుంది, మళ్ళీ సినిమా నడుస్తుంది. అట్లనే ఉంది పంచాయతీ, నడుస్తూనే ఉంది నెలల తరబడి. వృద్ధి రేట్లో అట్టడుగున తెలంగాణ, కాంగ్రెస్ నిర్వాకంపై మండిపడ్డ కేటీఆర్. జిఎస్డిపి తలసరి వృద్ధి రేట్లో తెలంగాణ అట్టడుగున నిలవడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ వేసిన ఆర్థిక పునాదులను కాంగ్రెస్ సర్కార్ ధ్వంసం చేస్తోందని కేటీఆర్ మండిపడ్డారు. జీఎస్టీ వృద్ధి రేటు ఆ గుండు సున్నాగా నమోదు కావడంతో ఆయన ధ్వజమెత్తారు. సన్నాసి ఢిల్లీ పార్టీలను నమ్మితే తెలంగాణ బతుకు సున్నా అని మరోసారి రుజువు చేసిన సందర్భం ఇదని కేటీఆర్ పేర్కొన్నారు. మరి ఆర్థిక వ్యవస్థ ఈనాడు క్షీణించిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. డెవలప్మెంట్లలో భాగంగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడంతో నిరుపేదల పరిస్థితి సో చాలా హీనంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. రియల్ ఎస్టేట్ నువ్వని ముట్టుకున్నా సరే ఆయన ఉన్న బాధలు చెప్తే పొద్దుగాల నుంచి పొద్దుమికి దాకా అవడమే ఉండదు ఆ కథ. తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ పనులు. తిరుపతి పాకాల కాట్పాడి మధ్య 104 కిలోమీటర్ల మేర డబ్లింగ్ పనులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఏపీలో పలు రైలు మార్గాల ఆధునీకరణకు ఆమోదం లభించిందన్నారు. 1332 కోట్లతో తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలను కేంద్ర మంత్రి వివరించారు. తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ పనులతో పర్యాటకంగా ఎంతో అభివృద్ధి జరిగేందుకు ఆస్కారం ఉంది. లక్షల సంఖ్యలో పర్యాటకులు వస్తారు. తిరుపతి శ్రీకాళహస్తి, చంద్రగిరి కోట, తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ ప్రాంతంలోనే ఉన్నాయని. సో ఉన్నటువంటి విజిటర్స్ కి డెవలప్మెంట్ లో భాగంగా రైల్వే శాఖ మరి ప్రయాణికులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగించకుండా ఫెసిలిటీస్ కల్పించడానికి మరి దీనిపైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో తొందరగా త్వరగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తే బాగుంటుంది. భారతదేశంలో జైనా అనేది వీడదీయలేని బంధం. ఉగ్రవాదం లాంటి సవాళ్లకు జైన మత విలువలే సమాధానం. మహావీర్ జయంతోత్సవంలో ప్రధాని మోడీ. భారతదేశానికి గుర్తింపు తీసుకురావడంలో జైన మతం వెలకట్టలేని పాత్రను పోషించిందని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ప్రపంచానికి సవాళ్లుగా మారిన ఉగ్రవాదం, యుద్ధం, పర్యావరణ పరిరక్షణ లాంటి సమస్యలకు జైన మత వివరాలను విలువలు సమాధానం ఇవ్వగలవన్నారు. నవకర మహామంత్రం దివస్ సందర్భంగా ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. బడి ఉందని మోడీ తెలిపారు. ప్రాచీన మతానికి చెందిన సాంప్రదాయాన్ని, వారసత్వాన్ని, ఆ ప్రబోధనలను రక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని మోడీ తెలిపారు. పార్లమెంట్ బిల్డింగ్ లో జైన తీర్థంకరులు విగ్రహాలు ఉన్నట్లు చెప్పారు. రూపాల్లో వ్యక్తం అవుతుందన్నారు. జైన మతంలో ఒకరిపై ఒకరు ఆధారపడుతున్నారని వాస్తవాన్ని గుర్తింపు ఉందని, అందుకే వాళ్ళు స్వల్ప స్థాయిలో కూడా హింసను ఆమోదించారన్నారు. శాంతి, సామరస్యం, పర్యావరణ పరిరక్షణ ఇదే కీలకమన్నారు. భారతీయ ఆధ్యాత్మిక వైభవానికి జైన సాహిత్యం వెన్నుముకంగా నిలుస్తుందన్నారు. వాస్తవం ఇది. ఈనాడు మన అన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు సహకరించాలి. జైన మతస్థులు కూడా ఈనాడు ఏ విధమైనటువంటి లొల్లిలు, పంచాలు, విధ్వంసకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కానీ ఉండదు. ఏమున్నా ప్రశాంతంగా వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటారు, నిమ్మలంగా ఉంటారు. కులగణన తేలితేనే ఆయా వర్గాలకు న్యాయం. దేశానికి ఆదర్శంగా తెలంగాణ కులగణన వారి వాటా వారికి దక్కడంలో అవకాశం. మాకు మండలాల వారీగా ఒకసారి రిపోర్ట్ ఇస్తే బాగుంటుంది. రాహుల్ గాంధీ గారు మండలాల వారీగా జనాభా సంఖ్య ఎంత ఉంది, ఇక బీసీల సంఖ్య ఎంత ఉంది, డీటెయిల్స్ క్లారిటీ ఇస్తే ఇది నిజమైనటువంటి సర్వే కులగణన చేసిరని చెప్పేసి మేము కూడా నమ్ముతాం. ఈనాడు సిటీలలో అయితే బిల్డింగ్లలో ఓనర్ ఉంటే ఓనర్ తీసుకుంటారు, కిరాయాలందరినీ ఇచ్చిపెట్టేసి పోవాలి కదా సర్వే. వారి వాటా వారికి దక్కడంలో అవకాశం. అలాంటి ప్రయత్నాలను అడ్డుకుంటున్న బీజేపీ, రాజ్యాంగ స్ఫూర్తిని కాలరాస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్. అహ్మదాబాద్ కాంగ్రెస్ సదస్సులో రాహుల్. రాహుల్ అన్న ముచ్చట రాహుల్ అన్నదే ఉంటుంది అనమాట. సార్ వచ్చి నువ్వు కూడా ఒకసారి సర్వే చేస్తే బాగుంటుంది రాహుల్ గాంధీ గారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సర్వే నిజంగా మంచిగా జరిగిందా లేదా మీకే అర్థమవుతుంది. ప్రజా కౌంటర్ ఎఫెక్ట్ స్పందించిన కలెక్టర్ ఫోటోగ్రాఫర్పై విచారణకు ఆదేశం. నేనే మంత్రి నేనే కలెక్టరు అనే శీర్షికతో బుధవారం ప్రజా ఎన్కౌంటర్ పత్రికలో ప్రచురితమైన కథనంపై జిల్లా కలెక్టర్ పల్లా క్రాంతి తీవ్రంగా స్పందించారు. ఈ మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ పద్ధతులు పనిచేస్తున్న ఫోటోగ్రాఫర్ ను స్వయంగా విచారణకు రావాలంటూ ఆదేశించారు. దీంతో ఫోటోగ్రాఫర్ రాజు స్వయంగా కలెక్టర్ ఛాంబర్లోని కలెక్టర్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ప్రజా ఎన్కౌంటర్ పత్రికలో వచ్చిన కథనంపై విచారణ చేయడం జరుగుతుందని, అప్పటి వరకు విధులకు రావద్దంటూ ఆదేశించినట్లు సమాచారం. విచారణ పూర్తయిన తర్వాత తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కార్యాలయానికి రావద్దంటూ ఆదేశించినట్టు తెలిసింది. ఈ మేరకు విచారణ అధికారిగా డిఆర్ఓను నియమించారు. కానీ అధికారులు విచారణ మొక్కుబడిగా చేస్తారా, నిజాయితీగా చేసి చర్యలు తీసుకుంటారా వేచి చూడాలన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. మన ప్రజా ఎన్కౌంటర్ ఎఫెక్ట్ తోని ఈనాడు ఎన్నో సమస్యలకు చెక్ పెట్టేటటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. ఈనాడు అవినీతి పరులైనటువంటి వారి మీద కానీ, ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మీద అయితేనేమి ప్రజా ఎన్కౌంటర్ పత్రిక ద్వారా మరి ఎన్నో సమస్యలకి ప్రజలకి ఈనాడు చూపిస్తుంది, ప్రభుత్వానికి చూపిస్తుంది. కాబట్టి ఆ అధికారులు కూడా భయపడి ఈనాడు ప్రజా ఎన్కౌంటర్ పత్రికకి మంచి స్పందన రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు పత్రికల ద్వారా కాకుండా ఈనాడు అధికారులే చేస్తే ఈనాడు పత్రికలు ఇంత కష్టపడేటటువంటి ఆస్కారం ఉండదు. ఎందుకంటే అధికారులు నిమ్మక నీరెత్తినట్టు నిద్రపోయినట్టుంటే మాలాంటి విలేకరులు, రిపోర్టర్స్, జర్నలిస్టులే మరి ఆ పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈనాడు ప్రజా ఎన్కౌంటర్ పత్రికకి మంచి స్పందన ప్రజల్లో వస్తుంది. సో ఖచ్చితంగా ప్రజలు కూడా దీన్ని ముందుకు తీసుకురావాలి. ఉన్నటువంటి సమస్యలను ఖచ్చితంగా ప్రజా ఎన్కౌంటర్ పత్రిక యాజమాన్యానికి నెంబర్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా తెలియజేయచ్చు. సమస్యలకు పరిష్కారంగా మా ప్రజా ఎన్కౌంటర్ ఎప్పటికీ పనిచేస్తూ ఉంది మీకు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్కారం.